Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అక్షయ్ పుట్టినరోజు నాడు పార్వతి అయితే అక్షయ్కి పెద్ద కార్ని గిఫ్ట్గా ఇస్తుంది. ఆ కార్ని చూసిన అక్షయ్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇంకా ప్రణతి అయితే, అన్నయ్య అమ్మ నీ కోసం ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన కార్ ఒక్కసారి డ్రైవ్ చేయొచ్చు కదా అని అడగడంతో ఇక అక్షయ్ అయితే కార్ ఎక్కుతాడు. కార్ ఎక్కి స్టార్ట్ చేస్తుంటే పల్లవి మాత్రం కార్ని చూసి ఒక రకంగా నవ్వుతుంది. ఎందుకంటే పల్లవి అలాగే చక్రధర్ ఇద్దరూ కలిసి ఇద్దరూ కలిసి కార్లో బ్రేకులు తీసేస్తారు. ఇప్పుడు ఈ కార్ తీసుకుని వెళ్ళి దేనికో దానికి గుద్దేస్తాడు. పుట్టినరోజు పార్టీ అంతా సర్వనాశనం అవుతుంది అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. అక్షయ్ కార్ని స్టార్ట్ చేసి ముందుకు వెళ్తుంటే కార్ అస్సలు స్టార్ట్ అవ్వదు. నాన్న త్వరగా స్టార్ట్ చేయండి అని చెప్పి ఆరాధ్య అయితే ఇంకా అక్షయ్ని అంటూ ఉంటే, ఇదిగో స్టార్ట్ చేస్తున్నానమ్మా అని చెప్పి ఇక అక్షయ్ ఎంతలా స్టార్ట్ చేసినా అస్సలు స్టార్ట్ అవ్వదు. ఇంకా రాజేంద్ర అయితే, అక్షయ్ చాలే రేపు ఉదయం చూసుకుందాం, ఇంకా లోపలికి వెళ్దాం రా అని చెప్పి ఇంకా అక్షయ్ని తీసుకుని లోపలికైతే వెళ్తారు. పల్లవి, డాడ్ అదేంటి కార్కి బ్రేకులు తీసేస్తే కార్ ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు, నాకు అసలేం అర్థం కావట్లేదు అని అంటుంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా అని చెప్పి ఇంకా చక్రధర్ అలాగే పల్లవి ఇద్దరు కూడా వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కారంతా చూస్తారు. కానీ కారు ఎదురు టైర్కి ముందు ఒక పెద్ద బండరాయి పెట్టి ఉంటుంది. అది చూసిన పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. డాడ్ ఇదేంటి కార్కి ఇంత పెద్ద బండరాయి ఎవరు పెట్టినట్టు అని చెప్పి ఇంకా పల్లవి అంటూ ఉంటే వెళ్తూ వెళ్తూ ఆఖరిలో అవని వాళ్ళ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. అంటే ఆ కారు ముందుకు వెళ్లకుండా అవనిని బండరాయి అడ్డం పెట్టి కార్కి బ్రేకులు లేవన్న సంగతి ముందే తెలుసుకుంటుందన్నమాట. ఇక పల్లవి అలాగే చక్రధర్ ఇద్దరు కూడా బయటికి వచ్చి చుట్టుపక్కల మొత్తం వెతుకుతుంటారు. ఇక చక్రధర్ అయితే, అమ్మ పల్లవి లోపల అందరూ ఉంటే నువ్వొక్కదానివే బయట ఉండి ఏం చేస్తున్నావు, అసలు నువ్వు ఇందాకటి నుంచి ఎవరినో వెతుకుతున్నావు అని అడగడంతో, అది కాదు డాడ్, ఇందాక మావయ్య స్నేహితుడు దివాకర్ని చూస్తే మీకు ఏం అనుమానం రాలేదా? ఆయన చూస్తుంటే ఏదో నిజాన్ని దాచిపెట్టినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మావయ్య అతన్ని అతని దగ్గర చాలా భయపడ్డాడు. పైగా అతనికి దూరంగా తీసుకెళ్లి వార్నింగ్ ఇచ్చాడు. తన మెడలో గొలుసు కూడా తీసి అతని చేతిలో పెట్టడం నా కళ్ళతో నేను చూశాను. కానీ అందరి మధ్యలో మావయ్య ఆ దివాకర్ని ఫ్రెండ్ అని చెప్పడం నాకు కాస్త ఆశ్చర్యంగా అనిపించింది అని అంటుంటే, వాడు ఇక్కడే ఎక్కడ ఉంటాడు, వాడి మోహం చూస్తుంటే ఫుల్ డ్రింకర్లా కనిపిస్తున్నాడు అని చెప్పి ఇంకా చక్రధర్ మాట్లాడుతుండగానే పల్లవి, డాడ్ అదిగో డాడ్ అక్కడే కూర్చున్నాడు, పదండి వెళ్దామని చెప్పి ఇక అతని దగ్గరికి వెళ్తారు. అతనైతే వాళ్ళిద్దరినీ చూసి, ఎవరు మీరు, నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అంటుంటే, దివాకర్ అంకుల్, నేను రాజేంద్ర ప్రసాద్ గారి కోడల్ని, ఈయన మా నాన్న అని చెప్పడంతో, ఓ అయితే నువ్వు మా బావకి కోడలివనమాట, అయితే నాకు నువ్వు కూతురు అవుతావులే అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మావయ్య స్నేహితుడు కదా, కానీ నన్నేంటి కూతురు అంటున్నారు, పైగా మావయ్యని బావంటున్నారు అని అంటుంటే ఇక పక్కన ఉన్న చక్రధర్, చూడు నువ్వు మా బావకి మా బావకి నీకు ఏంటి సంబంధం, అసలు మా బావ నీ దగ్గర ఎందుకు భయపడ్డాడు చెప్తావా లేదా అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే అతన్ని పట్టుకుని గట్టిగా అడగడంతో అతను, మీకు నిజం చెప్తే నాకేంటి లాభం అని అడగడంతో, ఏంటి అని అడగడంతో, అవును మీకిప్పుడు నిజం చెప్తే నాకేంటి లాభం అని ఇక ఆ దివాకర్ అడగడంతో ఆ మాటలకి పల్లవి, చూడండి మీరు కనుక నిజం చెప్పితే మీరు అడిగినంత డబ్బు మీకు ఇస్తాను అని చెప్పి ఇక పల్లవి చెప్పడంతో, డబ్బు డబ్బు డబ్బిస్తారా, ఏది ఎక్కడా అని అడగడంతో ఇక చక్రధర్ తన పాకెట్లో ఉన్న కొంత డబ్బుని ఆ దివాకర్ చేతిలో పెడుతుంటే, చూడు నేను చెప్పిన నిజానికి ఈ డబ్బు నాకు సరిపోదు, ఈ డబ్బు మీరే ఉంచుకోండి అని చెప్పి ఇంకా దివాకర్ అక్కడి నుంచి వెళ్తుంటే, డాడ్ అతను వెళ్ళిపోతున్నాడు, మీకు దగ్గర ఇంకా డబ్బు లేదా అని అనడంతో వాడితో ఎలా నిజం చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా చక్రధర్ అతన్ని పట్టుకొని ఆ డబ్బులు చేతిలో పెట్టి, చూడు ఇప్పటికీ ఇవి సరిపెట్టుకో, నేను నీకు తర్వాత ఇస్తాను, ముందు నీకు మా బావకి ఉన్న సంబంధం ఏంటో చెప్పండి చెప్పు అని అడగడంతో, అలా రండి దారిలోకి చెప్తాను. అసలు రాజేంద్ర ప్రసాద్ ఎవరనుకుంటున్నారు, నాకు స్వయాన బావవుతాడు అని అంటుంటే, ఏంటి నువ్వు బావవా, నేను వాళ్ళ చెల్లెల్ని పెళ్లి చేసుకున్న భర్తని, నేనే ఇంతవరకు నిన్నెప్పుడూ చూడలేదు, నువ్వు కొత్తగా బావంటూ వరసలు కలుపుతున్నావేంటి అని చక్రధర్ అడగడంతో, అవును నేను రాజేంద్ర ప్రసాద్కి బావనవుతాను, ఎందుకంటే మా అక్క ఆయన మొదటి భార్య కాబట్టి అని చెప్పడంతో, ఏంటి మావయ్యకి ముందు పెళ్ళయిందా అని పల్లవి ఆశ్చర్యపోతుంటే, అవును అవును బేబీ, ముందు మీ మావయ్యకి మా అక్క అనురాధతో పెళ్ళయింది. కానీ తను ఒక బాబుకి జన్మనిచ్చి చనిపోయింది. ఆ తర్వాత పార్వతక్కని పెళ్లి చేసుకున్నాడు మీ మావయ్య అని చెప్పడంతో, ఏంటి ఒక బాబుకి జన్మనిచ్చి చనిపోయిందా, మరి ఆ బాబెక్కడా అని చెప్పి చక్రధర్ అడగడంతో, చెప్తాను, ఎన్ని రోజుల నుంచి పార్వతక్క తన కొడుకుగా మీ అందరి ముందు అక్షయ్ మీద ఎంతో ప్రేమని చూపిస్తుంది. కానీ అక్షయ్ కన్న తల్లి పార్వతక్క కాదు, మా అక్క అనురాధ. పార్వతక్కకి సవతి కొడుకు. ఆ విషయం ఎక్కడ అక్షయ్కి తెలుస్తుందేమో అని పార్వతక్క చాలా బాధపడుతుంది. పైగా మా బావ రాజేంద్ర ప్రసాద్ కూడా ఈ విషయంలో భయపడుతున్నాడు. అందుకే కదా నాకు కాసుల వర్షం కురుస్తుంది అని చెప్పి ఇంకా ఆ దివాకర్ అయితే వాళ్ళిద్దరికీ నిజం చెప్పేస్తాడు. ఒక్కసారిగా పల్లవి చక్రధర్ ఒకరినొకరు చూసుకుంటారు. ఇక అతను, మీకు కావలసిన నిజాన్ని చెప్పేశాను, నాకు రావాల్సిన డబ్బు ఇవ్వకపోతే ఆ తర్వాత నా అసలు స్వరూపం చూస్తారు అని అనుకుంటూ అక్కడి నుంచి అతను తూలుతూ వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే చక్రధర్తో, డాడ్ అసలు అసలు ఇదంతా వింటుంటే నాకు నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు అక్షయ్ బావా పార్వతత్తయ్య కొడుకు కానే కాదు. అంటే ఆ అవని ఆ ఇంటికి కేవలం కోడలు మాత్రమే. పార్వతత్తకి అక్షయ్ బావకి ఎట్లాంటి సంబంధం లేదు కాబట్టి ఇక నేననుకున్న ప్లాను మరింత ఈజీ అవుతుంది. ఇంకా వాళ్ళిద్దరినీ బయటికి పంపించడానికి నాకెక్కువ సమయం కూడా పట్టదు. అసలు ఇంత ఈజీ అవుతుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి చక్రధర్ అయితే, బేబీ అక్షయ్ మీ అత్తయ్య కొడుకు కాకపోవచ్చు, కానీ అక్షయ్ కన్న తండ్రి మాత్రం మీ మావయ్యే కదా. మరి అక్షయ్ని ఇంటి నుంచి బయటికి పంపించేస్తే చూస్తూ బావెందుకు ఊరుకుంటాడు అని చెప్పడంతో, డాడ్ అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి పల్లవి అయితే చాలా సంతోషంగా లోపలికి వెళ్తుంది. ఇంకా బర్త్డే ఫంక్షన్ పూర్తయ్యాక ఉదయాన్నే పల్లవి అయితే అవనిని వెతుక్కుంటూ అవని దగ్గరికి వస్తుంది. అవని పల్లవిని చూసి, thank you, నువ్వు నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది అని చెప్పి పల్లవి అంటూ పల్లవిని అంటుంటే పల్లవికి ఏమీ అర్థం కాక, ఏంటి అవని అక్క నన్ను చూస్తుంటే నీకు ముచ్చటేయడమేంటి అని అంటూ ఉంటే, అవును మరి చాలా కష్టపడి అత్తయ్యకి నాకు మధ్యలో దూరాన్ని పెంచావు, కానీ ఆ దూరం ఎంతసేపు ఉండదని నువ్వు తెలుసుకోలేకపోయావు అని చెప్పి ఇక అవని అయితే పల్లవితో మాట్లాడుతుంటే పల్లవి, అయ్యో చిన్న చిన్న విషయాలకే నువ్వు అలా thanks చెప్తుంటే నాకు నవ్వొస్తుంది, కానీ నీకు తెలియని ఒక పెద్ద గుడ్ న్యూస్ చెప్పనా అని చెప్పి ఇంకా పల్లవి చెప్పిన మాటలకి ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, ఏంటా గుడ్ న్యూస్ అని అంటుంటే, చూడు అవని అక్క, అలా వెంటనే తెలిసిపోతే ఎలా కుదురుతుంది చెప్పు, కానీ నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. అసలు అసలు అక్షయ్ బావకి అలాగే పార్వతి అత్తయ్యకి ఎట్లాంటి బంధం లేదు, ముఖ్యంగా తల్లి కొడుకుల బంధం అసలే లేదు అని చెప్పడంతో, ఏయ్ పల్లవి నీకేమన్నా పిచ్చి పట్టిందా, పిచ్చిదానిలాగా వాగుతున్నావు అని అంటూ ఉంటే, అయ్యో అక్క నేను బాగానే ఉన్నాను, బాగానే మాట్లాడుతున్నాను, నేను చెప్పేది జాగ్రత్తగా విను అని చెప్పి ఇక దివాకర్ వాళ్ళకి చెప్పిన విషయాన్ని పల్ల పల్లవి అయితే అవనికి చెప్తుంది. అవనికి ఒక్కసారిగా గుండాగినంత పనవుతుంది. ఏంటి ఆయన ఆయన పార్వతత్తయ్య కొడుకు కాదని ఈ పల్లవికి తెలిసిపోయిందా? ఇప్పుడు ఇప్పుడు ఈ పల్లవి ఈ విషయాన్ని అందరికీ చెప్పి గొడవ చేస్తుందేమో. ఎన్ని రోజులు ఏ నిజాన్నైతే ఆయనకి తెలియకూడదని అత్తయ్య మావయ్య ఎంతగానో బాధపడుతున్నారో ఆ విషయం పల్లవికి తెలిసిపోయింది. ఆ నిజం నాకు తెలిసినా తెలియనట్టే ఉన్నాను, కానీ పల్లవి మాత్రం ఈ విషయాన్ని పెద్దది చేసి నానా గొడవ చేస్తుంది. నిజం తెలిస్తే ఆయన చాలా బాధపడతారు, అలాగే ఆయన దూరమైతే అత్తయ్య కూడా తట్టుకోలేరు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక అవని అయితే తనలో తను ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అసలు వీళ్ళిద్దరికీ తెలియని విషయం ఏంటంటే కమల్ పల్లవి అవనిని ఏదో బెదిరిస్తున్నట్టుగా తనకి అనుమానం వచ్చి దాన్ని సరదాగా వీడియో తీస్తాడు. ఆ వీడియోని ఇంకా పార్వతి దగ్గరికి తీసుకెళ్ళి, అమ్మా ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఇంకా పార్వతికి తన మొబైల్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. అది చూసిన పార్వతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ వీడియోలో అవనితో పల్లవి మాట్లాడిన ప్రతి మాటని విని పార్వతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు పల్లవి ప్రతి విషయంలోనూ అవనిని ఎలా ఇరికించింది అన్న విషయం చాలా క్లారిటీగా అవనికి చెప్తూ ఇక తనని బెదిరిస్తూ ఉంటుంది. అదంతా విన్న పల్లవి పల్లవి మాటలు విన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కమలైతే, అమ్మా చూసావా, పల్లవి కావాలని వదిన్ని ప్రతి విషయంలోనూ ఇరికిచ్చి తనని అందరి ముందు తప్పు చేసిన మనిషిలాగా నిలబెట్టింది. ఈ విషయం గురించి పల్లవిని అక్కడే అడిగి కడిగి పాడేయాలి అనుకున్నాను. కానీ వదిన గురించి నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. అందుకే నీకు నిజం తెలియడం కోసం ఇదిగో ఈ మొబైల్లో వీడియో తీశాను. కానీ వీడియో చాలా క్లారిటీగా ఉంది కదా, ఇది ఆ ముసల్దే కొనుక్కుంది అని చెప్పి ఇక కమలైతే తన అమాయకత్వంతో పార్వతికి అన్ని నిజాలు చెప్పేస్తాడు. పార్వతి అయితే ఇన్ని రోజుల నుంచి అవనిని అనుమానిస్తున్న తను ఒక్కసారిగా ఆ వీడియో చూసిన తర్వాత చాలా బాధపడుతుంది. ఆ విషయం గురించి అవనితో మాట్లాడాలి అనుకుంటుంది. ఇంకా పార్వతి అవని ఉన్న గదిలోకి వెళ్ళి అవని అని పిలవడంతో ఒక్కసారిగా అవని ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే పార్వతి తన మీద చాలా కోపంతో ఉండడం వల్ల తనతో సరిగా మాట్లాడని పార్వతి అవనిని పిలవడం తన మనసుకి చాలా సంతోషాన్ని కలిగి కలిగిస్తుంది. అత్తయ్య, మీరు నన్ను పిలిచారా? మీకేమన్నా కావాలా చెప్పండి అని చెప్పి అవని అయితే తెగ ఆనందపడుతూ పార్వతిని అడుగుతుంటే ఇక పార్వతి అవని దగ్గరకు వచ్చి, అవని నన్ను నన్ను క్షమిస్తావా? చిన్నదానివైనా ఇంట్లో అందరి మనసుల్ని అర్థం చేసుకున్నావు. ఎవ్వరినీ బాధ పెట్టకూడదని అన్ని బాధ్యతల్ని నీ మీదే వేసుకున్నావు. అది తప్పైనా ఒప్పైనా పెద్ద మనసుతో తప్పులు చేసిన వాళ్ళని క్షమిస్తున్నావు. కానీ అవేవి తెలుసుకోకుండా ఏమీ ఆలోచించకుండా నా మాటలతో చేష్టలతో నిన్ను చాలా బాధ పెట్టాను. నన్ను నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇంకా పార్వతి అయితే అవని చేతులు పట్టుకుని క్షమాపణ అడగడంతో ఇంకా అవని అయితే, అత్తయ్య మీరు పెద్దవాళ్ళు, మీరెందుకు తప్పు చేస్తారు? మీరు బాధపడకండి, ఇదంతా అనుకోకుండా జరిగిపోయింది, మీరు నాతో మాట్లాడారు చాలని చెప్పి ఇక అవని అయితే పార్వతిని హక్ చేసుకుంటుంది. ఇక పార్వతి పల్లవి దగ్గరికెళ్ళి పల్లవి అని గట్టిగా పిలవడంతో ఇక పల్లవి హాల్లోకి వస్తుంది. అత్తయ్య ఏంటి అంత గట్టిగా పిలుస్తున్నారు, ఏమైంది అని అడగడంతో, అసలు ఇదంతా ఎందుకు చేశావు అని అడగడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక రాజేంద్ర అయితే, ఏమైంది పార్వతి, పల్లవి ఏం చేసింది, ఎందుకు తనని అంత గట్టిగా అడుగుతున్నావు అని అంటుంటే, ఏవండి ఒక్కసారి ఇది చూడండి అని చెప్పి తన చేతిలో ఉన్న మొబైల్ని ఇంకా రాజేంద్రకి ఇస్తుంది. అదంతా చూసిన రాజేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక పార్వతి అయితే పల్లవిని నిలదీస్తుంది. ఎందుకు ఎందుకు అవని గురించి ఇంత తప్పుగా ప్రవర్తించావు, అవని నీకేం అన్యాయం చేసింది అని చెప్పి ఇంకా పల్లవిని నిలదీయడంతో పల్లవి, ఏంటత్తయ్య అవని ఏదో చెప్పిందని, కమల్ బావా ఏదో వీడియో తీశాడని మీరు నన్ను అనుమానిస్తున్నారా, నన్ను నన్ను నిలదీస్తున్నారా? చూడండి అత్తయ్య, ఈ కుటుంబం కోసం మీకోసం నేను ఎంతగానో శ్రమ పడుతున్నాను. ఇంట్లో అందరినీ సంతోషంగా ఉంచడం కోసం ఎంతగానో కష్టపడుతున్నాను. కానీ మీకు నా కష్టమేమీ తెలియలేదు. అవని అక్క ఏదో ఏమీ చేయలేదన్నట్టుగా అంతా నేనే చేశానన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు అవని అక్క ఈ ఆస్తి కోసం నాతో మాట్లాడిన మాటలన్నీ మీరు మర్చిపోయారా అని చెప్పి పల్లవి అడగడంతో, అదంతా కాదు పల్లవి, నువ్వు నువ్వు అవని విషయంలో చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నావు. తనని తప్పుగా చూపించడం కోసం నువ్వు చేసేవి చాలా పెద్ద తప్పులని చెప్పి ఇక పార్వతి అయితే ఇంకా పార్వతి అయితే అవనిని అస్సలు ఊరుకోదు. అన్ని విషయాల్లో కూడా చాలా గట్టిగా అడగడంతో అవని తట్టుకో పల్లవి తట్టుకోలేక, మావయ్య అత్తయ్య నన్ను ఇలా అందరి ముందు ఒక దోషిలాగా నిలబెట్టింది, కానీ నేను ఏ తప్పు చేయలేదు. అయినా కన్న కొడుకు భార్యని నన్ను వదిలేసి ఒక పెంపుడు కొడుకు భార్య చెప్పింది విని నన్నిలా నిందించడం ఏమాత్రం కూడా బాగాలేదని చెప్పి పల్లవి అందరి ముందు అక్షయ్ పార్వతి కొడుకు కాదన్నట్టుగా మాట్లాడడంతో పార్వతి చాలా కోపం తెచ్చుకుని, పల్లవి ఏం మాట్లాడుతున్నావు, పెంపుడు కొడుకు ఎవరు అని చెప్పి ఇక పల్లవి మీదకి చెయ్యెత్తడంతో, మీరు ఆగండి అత్తయ్య, నేను అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను. అక్షయ్ బావ మీ కన్న కొడుకు కాదు కదా, కానీ మావయ్య అక్షయ్ బావకి ఈ ఆస్తిలో సగభాగం రాశారు. పైగా మిగిలిన ఆస్తిని నలుగురికి పంచుకోమంటున్నారు. ఇదెక్కడి న్యాయం? కన్న కొడుకు కన్న కొడుకంటే ఏదో అక్షయ్ బావ్ అన్నట్టుగా ఇలా చేయడమేంటి? నాకిదేమీ నచ్చలేదు. ఒకవేళ న్యాయంగా కావాలి అంటే ఐదుగురికి ఒకే రకంగా ఆస్తినివ్వాలి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆస్తినివ్వకూడదు. పైగా ఈరోజు మీరు అవని అక్కని వెనకేసుకొచ్చి అందరి ముందు నన్నొక దోషిలాగా నిలబెడుతున్నారు అని చెప్పి ఇంకా పల్లవి అయితే అందరి ముందు రాజేంద్రని పార్వతిని నిలదీయడంతో రాజేంద్ర కోపంగా, ఏంటమ్మా నువ్వు నువ్వు నన్ను వేలెత్తి చూపిస్తున్నావా? అసలు నా ఆస్తి గురించి మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు అని చెప్పి ఇంకా రాజేంద్ర అడగడంతో ఆ మాటలకి అవని, నేను మీ ఇంటి కోడల్ని, ఇంకా చెప్పాలి అంటే మీ అబ్బాయి నా మెడలో తాళి కట్టాడు అంటే మీ కొడుకుకి భార్యని అడిగే హక్కు అధికారం నాకున్నాయని చెప్పి ఇక పల్లవి అయితే ఆస్తి గురించి నిలదీయడంతో రాజేంద్ర తట్టుకోలేక, ఎవరిదమ్మా ఆస్తి, ఎవరాస్తి ఎవరికి ఇవ్వాలి? ఈ ఆస్తి మొత్తం అక్షయ్ తల్లిది. ఒక విధంగా చెప్పాలి అంటే ఆస్తి మొత్తం అక్షయ్కి చెందుతుంది. కానీ నేను అలా చేయలేదే, కేవలం ఆస్తిలో సగభాగం మాత్రమే అక్షయ్కిచ్చానని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవని దగ్గర గుండె పగిలే నిజాన్నే చెప్తాడు. అవని ఏదో చేయాలనుకుని ఏదో చేసి అంతా తన మీదకి తెచ్చుకుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో అవని పల్లవి విషయంలో ఏం చేయబోతుంది, అలాగే పల్లవి వేసిన నిందలకి తల వంచి అవని అక్షయ్లిద్దరూ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే.